శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు గురువారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఫాల్గుణ మాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, శుక్లపక్షం, శతభిషం కార్తె. ద్వితీయ మధ్యాహ్నం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం పూర్వభాద్ర రాత్రి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల వరకు. వర్జం రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు. తిరిగి సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. బ్యాంకు లావాదేవీలలో తేడాలు, లోపములను పరిశీలించి మౌనంగా తగు చర్యలు తీసుకుంటారు. ప్రయాణాలు లాభిస్తాయి. వృషభ రాశి. వాగ్దాన భంగము చేసిన వ్యక్తులను, వారి బాధ్యతను, ఇచ్చిన మాటను గుర్తు చేస్తారు. వ్యాపార విషయ చర్చల్లో సానుకూలం. మిథున రాశి. వివాదాస్పద అంశాలకు దూరంగా ఉండటం మంచిది. నిలిపివేసిన కళా సంబంధమైన వాటిని పునః ప్రారంభిస్తారు. కర్కాటక రాశి. కార్యాలయాలలో మీరు లేకపోయినా సక్రమంగా కార్యక్రమాలను నిర్వహించే వ్యక్తులను ఎంచుకుంటారు. వివాహయత్నాలు. సింహరాశి. దైవ కార్యములను, శుభకార్యములను నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. రాజకీయ వ్యవహారములకు అనుకూల కాలం. కన్యారాశి. బంధువులతో చర్చించి అభివృద్ధి కార్యక్రమాలను ఆచరణలో పెడతారు. నూతన కాంట్రాక్టులు శ్రమానంతరం దక్కుతాయి. తులారాశి. స్పెక్యులేషన్ వైపు మొగ్గు చూపే కన్నా స్థిరాస్తుల కొనుగోళ్లపైన పెట్టుబడిని మదుపు చేయడం మంచిదని భావిస్తారు. వృశ్చిక రాశి. ఆధునిక సాంప్రదాయ పద్ధతులను వ్యతిరేకిస్తారు. సనాతన సాంప్రదాయ విషయముల మీద ఆసక్తిని పెంచుకుంటారు. ధనస్సు రాశి. ముక్కుసూటిగా వ్యవహరిస్తారు. అందువలన కొందరికి దూరం కావలసి వస్తుంది. కోర్టు వ్యవహారములు అనుకూలిస్తాయి. మకర రాశి. గృహ నిర్మాణ సంబంధమైన విషయాలలో స్వల్ప మార్పులు చోటు చేసుకుంటాయి. మీ శక్తి సామర్థ్యాలు వెలుగులోకి వస్తాయి. కుంభరాశి. మంచి అవకాశములను గురించి గతంలో చేసిన ప్రయత్నాలు ఇప్పుడు అక్కరకు వస్తాయి. వాహన సౌఖ్యం. మీనరాశి. అధికంగా చెప్పుకోదగిన ఇబ్బందులేమీ ఉండవు. మీకు రావాల్సిన ధనం కొంతమేరకు చేతికి అందుతుంది. నమస్కారం.